చిన్ని విషయంలో ఇంక మ్యాడీ అయితే ఇంకా సత్య చెప్పిన ప్రతి మాటని అయితే వింటూ ఉంటాడు. కానీ సత్య అయితే ఇంకా ఆ ఇంటికి తను ఒక పోలీస్ ఆఫీసర్‌గా అయితే వస్తుంది. కానీ అక్కడికి వచ్చిన తర్వాత నేను నీ ఫ్రెండ్ని, నేనే చిన్నిని అని చెప్పనని మీ ఇంట్లో చెప్తాను అన్న మాటకైతే ఇంకా మ్యాడీ కూడా ఓకే అంటాడు. ఇంకా అదంతా విని అనిన తర్వాత ఇంకా మధుని పెంచిన వాళ్ళ దగ్గరకైతే వెళ్ళి ఇంక తను కావాల్సిన స్టేట్మెంట్ కోసమైతే ఇంకా మొత్తం అయితే ఎదుగుతూ ఉంటుంది. ఇంకా స్వరూప కూడా అయితే అడుగుతుందనమాట, ఎందుకండి మీరు మధు గురించి ఆ అమ్మాయి అడుగుతుంటే చెప్పట్లేదు అంటే, ఆ రోజు మనం కావేరికి మాట ఇచ్చాం కదా, ఆ తన గతం గురించి కానీ తనకు సంబంధించిన విషయాలు కానీ ఏవి బయట చెప్పొద్దు అని, అయినా ఇప్పుడు మనం ఎందుకు చెప్పాలి అని చెప్పని తనైతే అంటాడు. ఇంకా సత్యాకైతే ఇంకా వెళ్ళిన పని పూర్తవకుండా నాకు అసలు ఏం అర్థం కావట్లేదు, చిన్ని నువ్వు ప్రేమిస్తున్నావని తనకు తెలుసు కదా, అయినా తను ఎలా నిన్ను ప్రేమిస్తుంది అని చెప్పినది అంటే ఉంటే, అప్పటిదాకా అసలుకి మధు అంటేనే ఇష్టం లేకుండా నేను ఒక ఫ్రెండ్గానే చూస్తున్నాను అని చెప్పిన అన్న మ్యాడీ అయితే ఇంకా తను కనిపించకుండా పోయింది అని చెప్పని తననైతే ప్రేమిస్తూ ఉంటాడు. ఇంకా తను రాసిన లెటర్లు అలాగే తను చూసుకుంటూ ఉంటే ఇంకా చిన్ని సత్యకైతే మాత్రం డౌట్ అనమాట. ఈ దీంట్లో మాత్రం ఏదో పెద్ద కుట్రే ఉంది అని చెప్పనని ఇంకా అందరినీ అనుమానించడం అయితే మొదలు పెడుతుంది. ఇంకా మ్యాడీతో అయితే అంటుంది, అవును మ్యాడీ, నీకు మీ ఇద్దరు పెళ్ళి జరగక ముందే తను నీ ఫ్రెండ్ కదా, నువ్వు చిన్నిని ప్రేమిస్తున్నానని కూడా చెప్పావు కదా, అయినా తను ఎలా నిన్ను ఇష్టపడుతుంది అని చెప్పనంటే, మాకు సడన్గానే కదా పెళ్ళి జరిగింది సత్య, అందువల్ల తను పెళ్ళి జరిగినప్పటి నుంచి నన్ను ఇష్టపడడం మొదలుపెట్టింది, నువ్వే నా భర్తవి అని చెప్పనని అంటుంది తప్ప అంతకుముందైతే తనకి ఏం లేదు అని చెప్పనంటే, లేదు మ్యాడీ దీంట్లో ఏదో కిరికిరి ఉంది, తను ఆల్రెడీ ముందు నుంచి నిన్ను ప్రేమిస్తుంది అని చెప్పనంటే, లేదు సత్య నువ్వన్నీ నీ పోలీస్ బుర్రతోనే ఆలోచిస్తావు అని చెప్పని తనైతే అంటూ ఉంటే, ఇంకా వీళ్ళిద్దరూ ఎలా మాట్లాడుకుంటున్నారా ఏం మాట్లాడుకుంటున్నారా అని చెప్పని ఒక పక్క నాగవల్లి అలాగే దేవా అయితే ఇద్దరు అయితే తన మీద కన్నేసి ఉంటారు. కానీ తను ఒక పోలీస్ ఆఫీసర్ అన్న విషయం దేవా నాగవల్లికి అయితే మాత్రం తెలీదు. కానీ ఇంకా నాగవల్లి అయితే మాత్రం ఈ చిన్ని విషయంలో నేను నీకు హెల్ప్ చేస్తానని చెప్పని అన్నాను కదా మ్యాడీ, ఇప్పుడు నా ఇన్వెస్టిగేషన్ అయితే మొదలు పెట్టాను, అది ఎవరి నుంచి మొదలు పెట్టానని కూడా నాకు తెలీదు, కానీ పెట్టేస్తున్నాను అని చెప్పనని, ఆ రోజు చిన్ని వాళ్ళ అమ్మ చంపింది మీ అమ్మనే కదా, దానికి సంబంధించి నాకు కొన్ని ప్రూఫ్స్ కావాలి అని చెప్పనంటే, నీకు ఈ ఇంట్లో ఎక్కడ ఏ ప్రూఫ్స్ కావాలన్నా నువ్వు చేసుకోవచ్చు, ఎవరినైనా మాట్లాడుకోవచ్చు అని చెప్పని పూర్తి సపోర్ట్ అయితే తనకి ఇస్తాడు. ఇంకా నాగవల్లి ఆంటీ అలాగే దేవా ఇద్దరు ఎందుకో కంగారు పడుతున్నట్టు ఉంటారు, కానీ ఏంటో తెలీదు. కానీ అది కూడా మ్యాడీ చిన్ని ఇప్పుడు కిడ్నాప్ అయిన కాడి నుంచి మరి మరింతగా మరి ఎక్కువగా అని చెప్పనని అంటారు. ఇంకా చిన్ని అయితే మాత్రం ఇంక ఎలాగోలాగా నన్ను ఇక్కడ ఎవరు కట్టేశారు, నన్ను ఎందుకు ఇలా కిడ్నాప్ చేశారని చెప్పనని ఇంకా అక్కడి నుంచి అయితే తప్పించుకొని అయితే నేరుగా అయితే ఇంక ఇంటికి వచ్చేస్తుంది. ఇంకా మ్యాడీ అయితే చిన్నిని చూడంగానే ఎక్కడికి వెళ్ళిపోయావు మధు, నువ్వు ఇన్ని రోజులు నన్ను బాధ పెట్టాలని చెప్పాను, అసలు నేను ఎవరు కిడ్నాప్ చేసింది అని చెప్పానంటే ఇంకా మధుని కిడ్నాప్ చేసినప్పుడు ఇంకా తన వాయిస్ అయితే నాగవల్లిదే. అప్పుడు ఇంకా తన మొహం సైజ్ చూసేటప్పటికి ఎక్కడ నేనే కిడ్నాప్ చేశానని చెప్పనని తను చెప్పేస్తున్నానని ఇంకా లేనిపోయిన ప్రేమ అంతా నటించినట్టుగా ఇంకా ఏ మధు ఎక్కడికి వెళ్ళిపోయావు, ఎంత కంగారు పడిపోయామో తెలుసా నీకు అన్నట్టుగా ఇంకో కొత్త కథ అయితే మొదలు పెడుతుంది. ఇంకా అలా మొదలుపెట్టిన తర్వాత తనలో నటన అంతా కూడా ఒక అబద్ధంలాగే అనిపిస్తుంది అని చెప్పిన సత్యాగైతే డౌట్ వస్తుంది. ఇంకా అయినా నేను వచ్చింది చిన్నిని కనిపెట్టడానికి, అలాగే చిన్ని వాళ్ళ అమ్మ తప్పు చేసిందా లేదా అన్నది అది కూడా కనుక్కోవాలి. కానీ ఇక్కడంతా వేరుగా ఉంది, నేను ముందు చిన్ని వాళ్ళ నాన్న ఎక్కడున్నాడో అతని గురించి తెలుసుకోవాలని చెప్పానని అంటే ఇంకా మ్యాడీతో అయితే ఆ విషయం గురించి మాట్లాడితే మొన్న మా నాన్న కిడ్నాప్ చేశాడని చెప్పని ఒక భూపతి అని చెప్పని అతను అయితే నన్ను వెళ్ళి తీసుకెళ్ళి మీ నాన్న కిడ్నాప్ చేశాడు చూపిస్తాను రా అని చెప్పానంటే అక్కడ తీరా వెళ్ళిన తర్వాత అసలు చిన్ని వాళ్ళ నాన్న కూడా అక్కడ లేడు అని చెప్పనేటప్పటికీ ఇది ఈ కేసు అయితే నేను అనుకున్నంత చిన్నదైతే కాదు, దీని వెనక పెద్ద స్కెచ్చే ఉంది అని చెప్పని తనైతే అనుకుంటుంది. దీని విషయంలో ఎంత పెద్ద వాళ్ళు ఉన్నా సరే నేనైతే ఒప్పుకోను అని చెప్పని గట్టిగా అయితే సత్య నిలబడుతుంది. ఇంకా అలా అంతా చేసిన తర్వాత ఇంకా మధు అయితే మాత్రం నువ్వు ఏదో చిన్న చిన్న తప్పులే చేశారు ఏదో కోపంలో అని చెప్పని అనుకుంటే ఒక మనిషిని చంపేంత కుట్ర ఉందా నీలో అని చెప్పనంటే నువ్వు ఇంకా పిల్ల కాకివి, మీ మామయ్యని చంపింది, అలాగే మీ అమ్మ కేసు విషయంలో మీ మామయ్యని మీ నాన్న జైలు పాలవడానికి కారణం అంతా నేనే అని చెప్పని అనగానే ఇంకా మధుకైతే చాలా కోపం వస్తుంది. చిన్నప్పుడే మా అమ్మకి మా నాన్నకు దూరం అవ్వడానికి కారణం నువ్వేనా అంటే ఇన్ని రోజులు మ్యాడీకి ఈ విషయం తెలియకుండా తనతో ప్రేమగా నటిస్తున్నది కూడా నువ్వేనా అని చెప్పని అనేటప్పటికీ అవును ఇప్పుడు ఏం చేస్తావు నన్ను, నువ్వేమైనా పోయి చెప్పగలుగుతావా మ్యాడీకి ఈ విధంగా మీ అమ్మ ఇలా చేసింది అని చెప్పని, అయినా నీ మాట నా కొడుకు వింటాడు అనుకుంటున్నావా అని అంటే ఈరోజు వినకపోవచ్చు కానీ నీ బండారం మొత్తం బయటపడే రోజు దగ్గరలోనే ఉంది అని అంటే నా బండారం కాదు, ఇప్పటికే అలా అనుకున్న వాళ్ళందరూ మట్టిలో కలిసిపోయారు, ఇంకా నువ్వు ఒక్కటే ఉన్నావు, నిన్ను కూడా కనుక కలిపేశాను అంటే శత్రుశేషం లేకుండా పోతుంది మాకు అని చెప్పనని అంటే నేను శత్రుశేషం ఏంటి అని చెప్పనంటే తనకైతే ఇంకా అంటే మా మామయ్యని వీళ్ళందరినీ కదా చంపింది, ఇంకా శత్రుశేషం అంటే ఏంటి అంటే మా నాన్నతో పాటు నన్ను చంపాలని దేవా అంకుల్ కూడా అంటున్నాడు, అంటే వీళ్ళిద్దరూ భార్యాభర్తలు ఇద్దరు ఇలాంటి రాక్షసులేనా, అంకుల్ పైకి మంచిగానే నటిస్తూ మంచిగా మాట్లాడుతూ ఇలాంటి పనులే చేస్తున్నారా అంటే ఇప్పుడు మా నాన్న కూడా వీళ్ళ ఆధీనంలో ఉండారా అని చెప్పని అన్న డౌట్ కూడా మధుకైతే వస్తుంది. అయినా ఇప్పుడు నేను తొందరపడ్డాను అంటే మా నాన్నని కాపాడుకోలేను, హాఫ్ టికెట్ చెప్పినట్టుగానే నేను ఇప్పుడు ముందు నేను ఎంత అడుగు జాగ్రత్తగా వేస్తానో మా నాన్నకు అదే మంచిది అని చెప్పనని.
అని తను అనుకుంటుంది. ఇంకా అలా అనుకున్న తర్వాత అయినా నేనే చిన్నినని మీరెందుకు మ్యాడీకి చెప్పట్లేదు అంటే మీరు కూడా ఏదో దాస్తున్నారు అని చెప్పనంటే, అవును దాస్తున్నాను, అసలు చిన్ని అనేది ఈ భూలోకం మీద లేదని చెప్పని మ్యాడీని మేము నమ్మించున్నాం. అలాగే ఇప్పుడు నువ్వు చిన్నివని చెప్పి అన్నాము అంటే నువ్వు బ్రతుకున్నావు అని చెప్పనని తెలిసినట్టే కదా, అందుకనే మేము అసలు చిన్ని అనేది లేకుండా చిన్ని నువ్వే అని తెలిసిన మీ ఇద్దరం సైలెంట్గా ఉన్నాము అని చెప్పని ఇంకా నాగవల్లి అయితే అంటుంది. ఓ నేను హాఫ్ టికెట్ నన్ను ముందుగానే హెచ్చరిస్తూనే ఉన్నాడు, కానీ నేనే వినిపించుకోలేదు. పోయి పోయి వీరి దగ్గరకు వచ్చి పడ్డాను. కానీ ఇప్పుడు నా వల్ల అటు నన్ను పెంచిన వాళ్ళకు కూడా ప్రాబ్లంగానే ఉంది. నేను దీన్ని మాత్రం ఎలా అయినా సాల్వ్ చేసుకోవాలి. మా అమ్మ ఏ తప్పు చేయలేదని నిరూపించి మ్యాడీ మనసులో మ్యాడీ దగ్గర నేనే చిన్నినని నేనే ధైర్యంగా చెప్పాలి అని చెప్పని తనైతే అనుకుంటుంది. కానీ నాకు కావాల్సిందల్లా ఇప్పుడు ఎవరో ఒకరు సపోర్ట్ తీసుకొని ఇవన్నీ నేను బయట చేయాలి. అయినా ఇప్పుడు హాఫ్ టికెట్ ఎక్కడున్నాడో ఏంటో ఈ విషయం నాకు ముందుగానే ఎందుకు చెప్పలేదు హాఫ్ టికెట్? మా అమ్మ మా నాన్న నాకు దూరం అవ్వడానికి కారణం కూడా వీళ్ళని చెప్పి తెలిసినప్పుడు నేను కాస్తైనా జాగ్రత్త పడుంటాను కదా. అయినా మా నాన్న ఎక్కడ దాచిపెట్టారో ఏమో, ముందు మా నాన్న వెతికి పట్టుకుంటే ఈ సమస్యలకు అన్నిటికీ పరిష్కారం దొరుకుతుంది. ఆ రోజు ఏం జరిగింది, భారతి ఆంటీని ఎవరు చంపారు, ఇవన్నీ తెలుస్తాయని చెప్పనని ఇంకా చిన్ని అయితే మాత్రం గట్టిగా నిర్ణయం తీసుకుంటుంది. ఇంకా తను అలా మారిన తర్వాత ఒంటికి సత్య వచ్చిందని, అలాగే తను ఒక పోలీస్ ఆఫీసర్ అని ఇవన్నీ దేవా అయితే తెలుసుకొని తను ఇప్పుడు నేను తనని ఏమన్నా అన్నాను అంటే తను మ్యాడీ ఫ్రెండు, అలాగే ఇప్పుడు తను ఒక పోలీస్ ఆఫీసర్ అన్న విషయం నాకు తప్ప ఇంకెవరికీ తెలీదు. ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో నేను ఎంతగా మంచిగా ఉంటే అంత మంచిది. అయినా ఇప్పుడే బాలరాజుని చిన్నిని చంపే ప్రయత్నం మళ్ళీ మొదలు పెట్టుకుందాం, ఈ సత్య పని అయిపోయిన తర్వాత తర్వాత చూద్దామని చెప్పని తనైతే అనుకుంటాడు.